ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు భార్గవరెడ్డిలపై టీడీపీ నేత మాజీ మంత్రి దేవినేని ఉమా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తండ్రి కొడుకులు రాష్ట్రంలో నకిలీ వార్తల ఫ్యాక్టరీ నడుపుతున్నారని ఆరోపించారు. డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి వారిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. గురువారం మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో దేవినేని ఉమా మీడియాతో మాట్లాడారు. తాడేపల్లిలోని నెక్స్ట్ స్పేస్ భవన్లో నకిలీ వార్తలను సృష్టిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తున్నారని ఆరోపించారు. దీనిలో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఉద్యోగులు మూడు వందల మంది పనిచేస్తున్నారన్నారు. వార్తా ఛానళ్ల లోగోలను మార్చి మరీ ప్రచారం చేస్తున్నారని, ఓడిపోతామన్న నిరాశతోనే సజ్జల ఇలా దిగజారి ప్రవర్తిస్తున్నారని, గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటున్న ఆయన ఎవరికి సలహాలు ఇస్తున్నారు, తప్పుడు వార్తలపై తప్పకుండా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తామని ప్రశ్నించారు.
మరి సీఈఓ గారిని కూడా కలవ కలవబోతున్నాం. ఇవాళ ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అంతా కూడా ఈ భవనం నుంచే తయారవుతున్నాయి. దీని కర్త కర్మ క్రియ కూడా అక్కడ ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ మూడు వందల మంది పనిచేస్తూ ఉన్నారు. ఆ మూడు వందల మందిలో మెజార్టీ సభ్యుల్ని వైకాపా కార్యకర్తల్ని, నాయకుల్ని అక్కడ దాంట్లో తీసుకొని వాళ్ళ ద్వారా సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి నాయకత్వంలో తాడేపల్లిలో ఈ కార్యాలయంలో ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ తయారవుతుంది. నిన్న ఐబీ సంస్థ ఫేక్ లెటర్ కావచ్చు, అచ్చెన్నాయుడు గారి మీద పార్టీ లెటర్ హెడ్స్తో తయారు చేసే కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా జనసేన బీజేపీ అధ్యక్షులు వాళ్ళ పార్టీలకు సంబంధించిన ఫేక్ న్యూస్ అన్నీ కూడా ఈ కర్మాగారం ఈ భవనం నుంచే తయారు చేస్తున్నారు, తయారవుతున్నాయి. దీని మీద సీఈఓకి కూడా కంప్లైంట్ ఇస్తాం. ఎన్ ఇమ్మీడియట్గా మరి ఏదైతే ఎన్నికల కమిషన్ కూడా మేము కోరుతాం, పోలీస్ యంత్రాంగానికి తగు ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్గా వీటి మీద ఒక్కసారి రైడ్ చేస్తే దీనికి సంబంధించిన కరపత్రాలు, దీనికి సంబంధించిన పత్రాలు, దీనికి సంబంధించిన ఫేక్ లెటర్ హెడ్స్ అన్నీ కూడా దొరుకుతాయి. సాయంత్రం డీజీపీని కలుస్తున్నాం, డీజీపీని డిమాండ్ చేస్తాం, సీఈఓకి కూడా కంప్లైంట్ చేస్తాం. అంటే ఏ ఏ స్థాయికి వెళ్ళారంటే వీళ్ళు ఐబీ లెటర్ను కూడా, ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ వీళ్ళ ఐబీ న్యూ ఈ లెటర్స్ కూడా వాళ్ళ ఎంబ్లం కూడా ఫేక్, న్యూస్ కూడా ఫేక్. అంటే జాతి ద్రోహానికి కూడా పాల్పడుతున్నారు జాతి సంస్థలు, కేంద్ర సంస్థలు. కేంద్ర సంస్థలు కూడా వీళ్ళు ఫేక్ లెటర్స్ తయారు చేస్తున్నారంటే వీళ్ళు జాతి ద్రోహానికి కూడా పాల్పడుతున్నారు. చాలా పెద్ద క్రిమినల్ కేసులు పెట్టాలి వీళ్ళ మీద, ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.